జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభల్లో మాట్లాడినా లేదా ఎక్కడైనా గనక కొన్ని ఇంటర్వ్యూస్లో మాట్లాడినా అండ్ ఏవైనా గనక ప్రభుత్వ పథకాలకు సంబంధించి రివ్యూ చేసేటప్పుడు మాట్లాడినా, అరే ఎంత క్లారిటీ, ఎంత విజన్ ఉంటుంది, కింది స్థాయి వరకు కూడా ఎంతగానో పట్టుంటుందబ్బా ఈయనకు అని చెప్పి చాలాసార్లు అనిపిస్తుంది. అండ్ రాత్రి టైమ్స్ now ఆయనది జగన్మోహన్ రెడ్డి గారిది ఇంటర్వ్యూ చూసిన తర్వాత అరణి పాసుగుల ప్రతి అంశం మీద ఇంత పట్టు, ఇంత క్లారిటీ, ఇంత నమ్మకం, సూపర్ హ్యా అని చెప్పి అనిపించింది. ప్రతి ప్రశ్న వాళ్ళ మిత్రు జర్నలిస్ట్ మిత్రులు అడుగుతుంది కదా, మీరు ఎన్డీ అలయన్స్, ఫ్యామిలీ అలయన్స్ ఎవరి వైపు పోరాడుతున్నారు అని అంటే చాలా క్లియర్గా చెప్పారు. CBN remote Revanth, Revanth remote Sharmila, వీళ్ళందరితోనూ కలిసే పోరాడుతున్నా. ఒక్కరి మీద అందరూ వచ్చి ఫైట్ చేస్తున్నారు, అందరితోనూ స్పెసిఫిక్గా ఒక్కరు అనేం కాదు, అందరూ ఇంటర్లింకే కదా అని చెప్పి. అండ్ ఇంకా దానికి ఇమీడియట్గా ఆమె అడిగిన ప్రశ్న ఏంటి అంటే, రేవంత్ సిబిఎన్ ఇన్వాల్వ్ అయినరు అని అంటే, అంటే రేవంత్ సిబిఎన్ ఆ గ్లోవ్స్లోనే ఉన్నాడంటే బీజేపీకి తెలియదా? మరి బీజేపీతో పొత్తు లేదు అని మీరు ఏమైనా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారా అని అంటే, బీజేపీకి తెలుసో లేదో మీరు అడగాలి, బీజేపీకి తెలుసో లేదో మీరు అడగాలి. అండ్ వాళ్ళు పొత్తు పెట్టుకుంటే బ్యాడ్గా ఫీల్ అవుతున్నానని నేను ఎందుకు అవుతాను? అసలు నేను పొత్తు అనే ప్రయత్నం చేస్తే కదా ఎవరితో పెట్టుకోవాలి ఏంటని ఆలోచన రావడం. నేను అడిగే లేదు కదా, వాళ్ళ అవసరాల కోసం ఎవరు ఎవరితో అయినా పొత్తు పెట్టుకొని ఏంటి నాకేంటి అన్నారు. చాలా క్లియర్. మీరు మరి మోదీతో బీజేపీతో క్లోజ్గా మూవ్ అయ్యారు కదా, వాళ్ళతో క్లోజ్ మూవ్ అవ్వలేదు. మీరు బిల్స్కు మద్దతు ఇచ్చారు కదా, అవును ఇచ్చాను, మంచిగా అనిపించిన వాటికి ఇచ్చాను. మైనారిటీల రక్షణ కోసం వాళ్ళు నేను నిలబడ్డాను. వాళ్ళు ఏమైనా వ్యతిరేకంగా బిల్స్ పెడితే నేను వాటిని కండెమ్ చేయడం కాదు, అసెంబ్లీలోనే ఏమంటారు రెజల్యూషనే పాస్ చేశాం కదా అని చెప్పి. అండ్ స్పెషల్ స్టేటస్ గురించి అంటే స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడాల్సింది ఎవరు? స్పెషల్ స్టేటస్ చట్టంలో పెట్టకుండా మోసం చేసింది కాంగ్రెస్, పార్లమెంట్లో ఇచ్చిన మాట తప్పి మోసం చేసింది బీజేపీ, వాళ్ళిద్దరితో కొల్లుడై దాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబు. మేము దాన్ని సజీవంగా ఉంచే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ఎక్కడికి పోయినా బహిరంగ వేదికల మీద మాట్లాడుతూ ఉన్నాం, ప్రైమ్ మినిస్టర్ దగ్గర మాట్లాడుతూ ఉన్నాం. స్పెషల్ స్టేటస్ని సర్వనాశనం చేసిన వాళ్ళు వాళ్ళు ముగ్గురు కదా అని. బీజేపీని ఎట్లా చూస్తారు, కాంగ్రెస్ని ఎట్లా చూస్తారు అన్న ప్రశ్నకు కాంగ్రెస్ వర్స్ట్ సైడ్ నేను నా కేసుల విషయంలో చూసేశాను, చనిపోయిన తర్వాత మా నాన్నగారి పేరు ఛార్జ్షీట్లో చూసేశాను. కాంగ్రెస్ వర్స్ట్ సైడ్ చూడడానికి ఏముంది? ఏం లేదు. బట్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే రాహుల్ గాంధీ కంటే కూడా మోడీ బెటర్ అన్నది నా ఫీలింగ్ అన్నది ఆయన. మరి మీ సిస్టర్స్ గురించి ఏమంటారు అని అంటే నేను క్లియర్గా అడిగాను వాళ్ళను, పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వకండి అని చెప్పి. అలా పాలిటిక్స్లోకి ఎంటర్ అయితే it creates ఏమంటారు ఫ్రాక్షన్స్ అండ్ రిలేషన్స్ అని చెప్పి కూడా అన్నారు అందరూ. అది వద్దు అని చెప్పాను. ఏమైనా వ్యాపారాలు చేస్తే మద్దతు ఇస్తాను అని చెప్పాను. కుటుంబాలందరికీ కనుక అందరికీ పదవులు ఇచ్చుకుంటూ పోతే అది కుటుంబ పార్టీ అయిపోతుంది, ఆ పని నేను చేయలేను అన్నాను. క్రెడిబిలిటీ ఇంపార్టెంట్, ప్రిన్సిపల్స్ ఇంపార్టెంట్ అని చెప్పి ప్రతి ప్రశ్నకు.
3 పార్టీస్ మీ ఓట్ బ్యాంక్ని చీలుస్తాయా అని అనుకుంటే 50% నాకు ఓటు బ్యాంకు పైన ఉన్నప్పుడు ఎవరు ఏంది చీల్చేది? ఎవరు ఏంది చీల్చేది? కాంగ్రెస్ పార్టీ ఒక్క ఓటు కూడా నోటాకు మించిరావు, చాలా కాన్ఫిడెంట్గా ఒక్క ఓటు కూడా నోటాకు మించిరావు. మరి నాకేంటి 99% మేనిఫెస్టో పూర్తి చేసేసాను. మరి నేను దేనికి భయపడతాను 50% పైన ఓట్ షేర్ నాకు ఉన్నప్పుడు అని. అంటే ఈవీఎంస్ని ఆల్రెడీ ఫిక్స్ చేశారని చెప్పి ఎవరు నా విమర్శలు చేస్తారు, మీరు ఏమైనా అనుకుంటున్నారంటే డెమోక్రసీ బతికే ఉందండి. డెమోక్రసీ బతికే ఉంది, అంత దూరం పోతారని చెప్పి నేనైతే అనుకోవట్లేదు అని చెప్పి కూడా అన్నారు. సిబిఐని జైల్లో పెట్టారని చెప్పి భయపడి సిద్ధం సభలు పెడతారా అని అంటే ఒక రాజకీయ పార్టీ సభలు పెట్టుకోదా? దానికి దీనికి ఏం సంబంధం? సిబిఐని తప్పు చేశాడు, సాక్ష్యాలు ఉన్నాయి, కోర్టులు నమ్మినా ఎవ్రీథింగ్ ఉంది. నేను సభలు పెట్టడం అనేది మరి ఎన్నికలు వచ్చినప్పుడు లేకుంటే నేను క్యాడర్ను జనాలను కలిసే సభలు పెట్టుకుని ఎట్లుంటే దానికి భయపడి పెట్టడం ఏంటి? అదే నిజమైతే అన్ని లక్షల మంది ఎందుకు వస్తారు సభలకు అని. మామూలు క్లారిటీ కాదా బాబోయ్. బీజేపీ సిబిఐని ఈడీని యూజ్ చేస్తారని చెప్పి మీరు ఏమైనా నమ్ముతున్నారా అంటే ఇంతకుముందు కాంగ్రెస్ చేసింది ఏంటి, నా విషయంలో వాళ్ళు చేసింది ఏంటి అని చెప్పి కూడా. ఫ్రీబీస్ మీద డిపెండ్ అవుతున్నారా అని అడిగితే అసలు మీరు ఫ్రీబీస్ అనకండి, don't tell them freebies అన్నారు. ఫ్రీబీస్ ఎందుకైతే విద్య ఇవ్వడం, ఆరోగ్యం ఇవ్వడం, ఆరోగ్యశ్రీ ఇవ్వడం, సో అండ్ సో బ్లా ఇవన్నీ పథకాలు ఇవ్వడం ఇవంతా అది ఫ్రీనా? ఎవరు చెప్పింది అని చెప్పి don't insult the people అన్నారు. సూపర్ అంటే సూపర్. మెహ విశాఖపట్నం నుంచే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా, మార్క్ my words అని చెప్పి కూడా. ఎమోషనల్ ప్రశ్న అంటే do you miss your sisters అంటే ఎస్ ఆఫ్ కోర్స్, ఫీలింగ్స్ లేకుండా ఎలా ఉంటాయి, తను నా చెల్లి, ఆ ఫీలింగ్స్ లేకుండా ఉండలేము. బట్ ఇది వరకు లాగైతే ఉండలేను తను, ఎందుకంటే లైన్ మిస్ అయింది, తను ఎన్నుకున్న లైన్ తప్పు, ఇది వరకు లాగైతే ఉండలేము, ఫీలింగ్స్ లేకుండా ఉండవు, తను నా సిస్టర్ అని చెప్పి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్బ్ అంటే సూపర్బ్.